ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం జ్ఞానకర్మ సన్యాస యోగం నుండి నాలుగు, ఐదు, ఆరు శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. నాలుగో శ్లోకం అర్జున వాచ అపరం భవతో జన్మ, నీ జన్మ ఎప్పటిది, ఈ కాలానిది. పరం జన్మ వివస్వత, వివస్వాన్ మనువు ఇక్ష్వాకువు చాలా కాలం క్రితం వారు, వారికి నీవు నేర్పావన్నది నాకెలా తెలుస్తుంది? కథం ఏతత్ విజానీయం త్వం అధౌ ప్రోక్తవాన్ ఇతి. సృష్టి ఆరంభంలో నువ్వు చెప్పావన్నది నాకెలా తెలుస్తుంది అన్న ప్రశ్నకు శ్రీకృష్ణుని సమాధానంలో సనాతన ధర్మం గురించి బాగా అర్థమవుతుంది. భగవాన్ వాచ బాహునీ మే వ్యతీతాని జన్మాని తవ చ అర్జున. నేను నీవు చాలాసార్లు జన్మించాం, కానీ తాన్ అహం వేద సర్వాణి, నాకు అవన్నీ తెలుసు. నత్వం వేత్త పరంతపః, నీకు అవి తెలియవు. ఏ కారణంగా మరల మరల శ్రీకృష్ణుడు వచ్చాడో ఆరో శ్లోకంలో చెబుతున్నాడు. అజ అపిసన్ అవ్యయాత్మ, అజ పుట్టుక లేని పుట్టుక లేని వానిని అయినా కూడా అవ్యయ నశించినట్టి వానినైనా జీవరాశులన్నిటికీ భగవంతుడినై ఉండి నా యొక్క మాయని ఆధారంగా చేసుకుని నేనే మరలా జన్మించాను. ఈ ప్రకృతిని మాయను ఉపయోగించి సాధారణ మానవ రూపాన్ని దాల్చాను. నేను అనంత దివ్యత్వాన్ని అయినా అంతమున్న మానవునిగా వచ్చాను. నేను చిన్న వ్యక్తిగా ఉన్నా నా లోపల అద్భుతమైన శక్తి ఉంది. మన కళ్ళు ఆ దివ్యత్వాన్ని చూడలేవు, కానీ అవతార పురుషుల సహజ స్థితే దివ్యత్వం. వారు బయటకు సర్వసామాన్యంగా ఉంటారు, కానీ ఆంతరంగికంగా ఉన్నతంగా ఉంటారు. ప్రకృతిం స్వాం అధిష్టాయ సంభవామి ఆత్మ మాయయా. నా ప్రకృతికి ఆధారంగానే నా మాయతోనే జన్మించాను. మాయను దాటడం కష్టమని, అయినా నన్ను చేరిన వారు మాయను భక్తి జ్ఞానం ద్వారా దాటగలరని శ్రీకృష్ణుడు చెప్తాడు. మాంత్రికుడు మాయను చెప్తాడు. మనం మాయలో పడిపోతాం, కానీ మాంత్రికుడినే చూడగలిగితే మాయ అర్థం అవుతుంది. నీవు మాయలో చిక్కుకుంటే పూర్తిగా భ్రమలో ఉంటావు. మాయ మాయావి గురించి శ్వేతాశ్వతర ఉపనిషత్తులో ప్రకృతి అంతా మాయ, ఆ అద్వితీయ దైవమే మాయకు అధిపతి. భగవంతునికి మనకు గల వ్యత్యాసం ఏమిటంటే, మనం మాయ ఆధీనంలో ఉంటే మాయ భగవంతుని ఆధీనంలో ఉంటుంది. ఆయన స్వేచ్ఛామయుడు. మనం కూడా దైవాంశలమే, కానీ మాయ ఆధీనంలో ఉన్నాం. అందువల్ల మనం అంతమున్న వ్యక్తులుగా ఉన్నాం. మన నిజస్వరూపం అనంతమైందని వేదాంతం పదే పదే చెప్తున్నా కూడా పంచభూతే పాదే బ్రహ్మపదే కాందే అని శ్రీరామకృష్ణులు సరళమైన బెంగాలీలో చెప్పారు. బ్రహ్మం పంచభూతాల వలలో చిక్కుకున్నప్పుడు జీవిలాగా ఏడుస్తాడు. పక్షిగా, పురుగ్గా, మనిషిగా ఉన్నాడు. బంధమున్న భగవంతుడు మనిషి, బంధం లేని మనిషి భగవంతుడు అని అంటారు. మనకు భగవంతుడికి వ్యత్యాసం ఇది.
స అనుప్రవిశ్య, ఆయన అందులోకి ప్రవేశించాడు అనే ఉపనిషత్తులు చెప్పాయి. ప్రపంచంలోకి వచ్చి తన నిజస్థితిని మర్చిపోయాడు. ఇదే మాయ. అనునిత్యం మనం మాయను అనుభవిస్తూనే ఉంటాం. అయినా మనం స్వేచ్ఛగా ఉన్నామనుకుంటాం. అదే మాయ. అనిత్యం ఉండేదని స్వామి వివేకానంద ఇంగ్లండ్లో మాయను గురించిన ఉపన్యాసంలో చెప్తారు. ఇది అనుభవంతో తెలియాలే కానీ ఎక్కడో చదివితే తెలిసేది కాదు. మాయ దైవం ఆధీనంలో ఉంటుంది. కాబట్టి ఆ మాయను తీసుకుని పసిబిడ్డగా జన్మించాడు. ఆత్మమయ్య, నా మాయను ఆధారంగా చేసుకునే వచ్చాను. భగవంతుడు జన్మించినప్పుడు ప్రపంచంలో కొత్త శక్తి ఉద్భవిస్తుంది. అదే ప్రపంచాన్ని మార్చగల శక్తి. అవతార పురుషుల్లోని అద్భుత శక్తి మెల్లగా ప్రపంచాన్ని మలుస్తుంది. అటువంటి శక్తిని మీరు ఎప్పుడైనా చూసినట్లయితే అక్కడ దైవమే ప్రకటితమవుతుందని తెలుసుకోండి. సాధారణ గొప్పతనం కాలంలో నిలవలేదు, కానీ భగవంతుని దివ్యత్వం ఎన్నటికీ కాలంలో నిలిచి ఉంటుంది. అవతార పురుషులు జీవించి ఉన్నప్పుడు కొద్దిమంది మాత్రమే వారి గొప్పతనాన్ని తెలుసుకోగలుగుతారు. ఆ విషయం కాలాంతరాల్లో అందరికీ తెలియవస్తుంది. అది రెండు వేల సంవత్సరాల తర్వాత కూడా ఉన్నతంగా ఉంటుంది. శ్రీకృష్ణుడు, యేసుక్రీస్తు, శ్రీరాముడు వాళ్ళందరినీ స్వామి వివేకానంద ప్రపంచాన్ని కదిలించే శక్తి అంటారు. సామాన్య ఋషి ప్రపంచాన్ని నడపలేడు. అతని వల్ల కొద్దిమంది లాభాన్ని పొందగలరేమో కానీ అవతార పురుషుడు ప్రపంచాన్ని నడపగలడు, ఋషులను తయారు చేయగలడు. అందువల్ల వారిని దివ్యమైన స్థానంలో ఉంచి పూజిస్తాం. అవతార పురుషుల ద్వారా అచంచలమైన ఆరాధనా భావం ఉత్పన్నమవుతుంది, ఆధ్యాత్మిక భావం వస్తుంది. అటువంటి వారు భక్తుల నుంచి మంచి గుణం, మంచి ప్రవర్తనను చూడగలుగుతారు. భారత చరిత్రలో రాముణ్ణి, కృష్ణుణ్ణి ఎక్కువ ఆరాధించడం చూస్తున్నాం. పాశ్చాత్యులు యేసుక్రీస్తుకు ఆ విధంగా అంతులేని భక్తిభావాన్ని చూపుతారు. మహాపురుషుల ఆరాధన ద్వారా గొప్ప దయ, మంచి విలువలు లభ్యమవుతాయి. శ్రీమద్ భాగవతంలో మీరు శ్రీకృష్ణుని జన్మను చదవవచ్చు. కంసుని చెరసాలలో శ్రీకృష్ణుడు దివ్యమైన పసిబిడ్డగా జన్మించాడు. ఆ దివ్యత్వాన్ని చూసిన దేవకీ వసుదేవులు చేతులు జోడించి తన్మయత్వంతో ఆ పసిబిడ్డను, ఆ మంగళ రూపమైన దైవాన్ని ఆరాధనతో వర్ణిస్తుంటే శ్రీకృష్ణుడు దాన్ని గమనించి తన దివ్య రూపాన్ని చాలించి మామూలు బిడ్డగా ఏడవనారంభిస్తాడు. వెంటనే తల్లిదండ్రులు కూడా వారు మామూలు స్థితికి వచ్చేస్తారు. అలా చేయకుంటే భగవంతుని లీలలు సాగవు. ప్రాకృత శిశువుగా, మామూలు శిశువుగా మారిన తర్వాతే శ్రీకృష్ణుల లీలలు మొదలైనాయి. శ్రీకృష్ణుల లీలలకు శతాబ్దాలుగా మన ప్రజలు ముగ్ధులవుతూ ఉన్నారు. చిన్న పిల్లవానిగా, ఎదిగిన వ్యక్తిగా, ప్రబోధకుడుగా శ్రీకృష్ణుని లీలను మనం చూడగలిగాం. అర్జునుడికి గురువుగా మానవాళికంతకు భగవద్గీతను వేదాంతంగా బోధించాడు. అవతరణ అంటే భగవంతుని అవతరణ అంటాం. అంతం లేని దాని నుండి అంతమున్న దాని వరకు కనిపిస్తున్న అనంతాన్ని మనం శ్రీకృష్ణుడిలో గమనిస్తాం. ఆధునిక కాలంలో ఫ్రెంచ్ తత్వవేత్త, గొప్ప రచయిత అయిన రోమరాల శ్రీరామకృష్ణులు, స్వామి వివేకానంద ఇరువురిని ఉజ్వలమైన మేళవింపుగా అభివర్ణించారు. శ్రీరామకృష్ణులు సాధారణ పూజారిగా ఏ విధమైన బాహ్య ఆడంబరాలు లేకుండా బయట ఏం జరుగుతున్నా పట్టించుకోకుండా ప్రజాజీవన ప్రవాహానికి సుదూరంగా ఉన్నారు. బయటకు చాలా సాధారణంగానూ అంతరంగికంగా మొత్తం మానవాళిని అందరి దేవుళ్లను ఆలింగనం చేసుకున్నారని వ్రాశారు. ఆరంభంలో శ్రీరామకృష్ణులను చాలా కొద్దిమంది మాత్రమే గుర్తించారు. కానీ శతాబ్దాలు గడుస్తున్న కొద్దీ అందరూ ఆయన దైవత్వాన్ని అర్థం చేసుకోగలిగారు. ఇప్పుడు శ్రీరామకృష్ణుని ఎంతమంది ఆరాధిస్తున్నారో మనం చూస్తున్నాం. అవతారమూర్తులైన వారు కూడా మామూలు మానవులుగానే జీవితంలో ఒడిదుడుకులను అనుభవిస్తారు. ఆంతరంగికంగా ఉన్న శక్తి వనరుల వల్ల వారు దానిని తొడకరు. కురుక్షేత్రంలో అర్జునుడు, సంజయుడు ఇద్దరే విన్న ఈ గీతను ఈరోజు ఎంతమంది వింటున్నారో చూడండి. ఆ విధంగానే బుద్ధుని సందేశం లక్షల మందికి వ్యాప్తించింది. వారంతా అద్వితీయ మూర్తులే కానీ సామాన్యులు కారు. సాధారణ స్థితిలో ఉన్నవారికి అవతార పురుషుల గొప్పతనం అర్థమవుతుందని శ్రీకృష్ణుడు తర్వాత తెలియజేస్తాడు. ఈ ప్రపంచంలో అవతార పురుషుల అవతరణ ఎప్పుడు ఎందుకు జరుగుతుంటుంది అంటే ప్రపంచమంతా దివ్యమైనదే, మన అందరిలోనూ ఆయన ఉన్నాడు. అయితే సరిగ్గా చెప్పాలంటే దైవమే అంతా అన్న భావం బాహ్యం నుంచి కలిగిన భావం కాదు. అది మనలోని యథార్థానికి దూరంగా ఉన్న మన ఆంతరంగిక భావంలోనే దైవంగా కేంద్రీకృతమై ఉంది. ఏడవ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు అది వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.